Welcome to our channel Mana Telugu Daily Serials.
కార్తీకదీపం సీరియల్లో అబ్బబ్బా ఏమైనా ట్విస్ట్లా, ఏమైనా టర్న్లా! ఈ కార్తీకదీపం దర్శకుడు ఉన్నాడే సీరియల్ని ఎంత సాగదీసి చావదొబ్బుతాడో. అదే సందర్భంలో ప్రతి ఎపిసోడ్ని క్లైమాక్స్ మాదిరిగా మలుచుతుంటాడు. ఈరోజు ఆగస్టు 20 ప్రసారమయ్యే ఎపిసోడ్ కూడా అలాంటిదే. కార్తీకదీపం సీరియల్ ఈరోజు ఆగస్ట్ 20 ఎపిసోడ్లో కార్తీక్, దీపల పెళ్లితో కార్తీకదీపం కథ మరో మలుపు తిరిగింది. దీప అంటే ఇష్టం లేని కార్తీక్ తండ్రి శ్రీధర్ మళ్లీ జరిగే దీప, కార్తీక్ల పెళ్లికి రానని చెప్పేస్తాడు. అయితే నిన్నటి ఎపిసోడ్లో శ్రీధర్ దగ్గరకు వెళ్లిన కార్తీక్ కళ్ళు చెమ్మగిల్లెట్టు చేశారు. ఈ తండ్రి కొడుకులు ఇద్దరూ ఎమోషన్స్ పిండేశారు. ఇక ఈరోజు ఆగస్ట్ 20 రాత్రి ప్రసారం కాబోయే 441 ఎపిసోడ్లో ఏమైందంటే, పీజే అంటే పారిజాతంతో గేమ్స్ అంటే ప్రాణాలతో చెలగాటమే. నా కాళ్లపై పడటానికి రెడీగా ఉండు అని దీప, కార్తీక్లతో శపథం చేస్తుంది పారు. ఆ దేవుడు నా వెనుకే ఉండి నన్ను గెలిపించబోతున్నాడ్రా అంటూ అంకెలు లెక్కపెడుతుంది పారు. సరిగ్గా పూర్తయ్యేసరికి వెనుకనుంచి వచ్చి శివన్నారాయణ ఓ తోపు తోస్తాడు. దెబ్బకి బోర్లా పడుతుంది పారు. అమ్మా దీపా, టైం ఎంత అయ్యిందమ్మా అని వెటకారంగా అడుగుతాడు కార్తీక్. సరిగ్గా 9 అయ్యింది బావా అని అంటుంది దీప. అద్దీ లెక్క. నేను చెప్పిన లెక్క సరిపోయిందా పారు? చెప్పిన టైం, చెప్పిన మనిషి, గీసిన గీత పర్ఫెక్ట్గా ఉన్నట్టు ఉన్నాయ్ అని కౌంటరిస్తాడు కార్తీక్. బొక్కబోర్లా పడ్డ పారు, ఏంటండి నన్ను నెట్టేశారు అని అడుగుతుంది. నువ్వు మాట్లాడింది మొత్తం విన్నానే అని జలకిస్తాడు శివన్నారాయణ. విన్నారా? ఎలా విన్నారు అని పారు అడిగితే, నువ్వు మాట్లాడుతుంటే నేనే ఫోన్ చేశాను. నువ్వు చేసిన అద్భుతాలు సార్కి కూడా తెలియొద్దు అంటూ పారుకి మరో షాక్ ఇస్తాడు కార్తీక్. రే, నా కొంపకి నిప్పు పెట్టావు కదరా, నువ్వు గెలవడం కోసం ఎంతకి తెగించావ్రా, ఈ ముసలోడు నన్ను ఏమంటాడో ఏంటో అని కంగారు పడుతుంటుంది పారు. ఇక శివన్నారాయణ బ్యాటింగ్ స్టార్ట్ చేస్తాడు. నువ్వు పైకే కాదే లోపల కూడా దెయ్యానివే అని తిట్టిపారేస్తాడు. ఇంతలో సుమిత్ర, జ్యోత్స్న, దశరథులు కూడా వస్తారు. వీడు ఛాలెంజ్ చేశాడు కదా, గెలవడానికి నేనేదో వాగేశానండి అని అంటుంది పారు.
ఏమైందని సుమిత్ర అడగడంతో, ఇది ఇంకో ఘనకార్యం చేసింది. శ్రీధర్కి ఫోన్ చేసి పెళ్లికి రావద్దని చెప్పింద్రా. ఇది ఎందుకు అడ్డుకుంటుందో తేల్చాలి అని అంటాడు. ఇంతలో దశరథ్, రేయ్ కార్తీక్, నీ పెళ్లికి నాన్న రావడం లేదా అని అడుగుతాడు. కొడుకు పెళ్లికి తండ్రి రాకుండా ఉంటాడా? ఖచ్చితంగా వస్తాడు అని అంటాడు కార్తీక్. వస్తున్నాడా? ఎలా వస్తాడు అని జ్యోత్స్న, పారులు షాకైపోతారు. మరీ అంత షాక్ అయిపోవద్దు. మీరు పెట్టిన ముహూర్తానికే మీ అందరి సమక్షంలో దీపకి నాకు పెళ్లి జరుగుతుంది అని అంటాడు కార్తీక్. రేయ్, మీ నాన్న నీ పెళ్లి రావడమేంట్రా? రానని నాతో బల్లగుద్ది మరీ చెప్పాడురా అని నోరు జారేస్తుంది పారు. ఆ మనిషితో మాట్లాడి చాలా రోజులైందన్నావు కదా, ఎప్పుడు బల్లగుద్దాడు అని కార్తీక్ బుక్ చేసేస్తాడు. దాంతో శివన్నారాయణ, అంటే నువ్వు ఆ దౌర్భాగ్యుడితో ఇంకా మాట్లాడుతున్నావన్నమాట. కార్తీక్, దీపల పెళ్లి ఈ శివన్నారాయణ నిర్ణయం. ఎవ్వరూ ఆపలేరు. ఏ కారణం చేతైనా ఆగిందా దానికి కారణమైన వాళ్ళని క్షమించను అని ఇచ్చిపడేస్తాడు శివన్నారాయణ. ఒక మనిషిని ఎన్నాళ్ళు ద్వేషిస్తావు పిన్ని అని దశరథ్ అంటే, పిల్లలు తప్పుచేస్తే పెద్దవాళ్లు సర్ది చెప్పాలి. పెద్దాలే ఇలా తప్పులు మీద తప్పులు చేస్తే శిక్ష తప్పదు అని అంటుంది సుమిత్ర. దాంతో కార్తీక్, విన్నావా పారు, అధికార పక్షం మావైపు ఉంది. పెద్దాయన ఆర్డర్ జారీ చేశాడు. ఈసారి గెంటితే రింగ్లో కాదు, వెళ్ళి ఎక్కడో పడతావ్ అని అంటాడు కార్తీక్. నువ్వు మోసం చేసి గెలిచావని పారు అంటే, ఎవ్వర్ని ఎలా గెలిపించాలో మా బావకి బాగా తెలుసు పారు. మా మామయ్యగారు మా పెళ్లికి వస్తున్నారు. మా పెళ్లి జరుగుతుంది. అక్షింతలు వేసి ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉండండి అని అంటుంది దీప. ఆ మాటతో గట్టిగా విజల్ కొట్టిన కార్తీక్, ఆ లాస్ట్ లైన్ ఉంది చూడు, అద్దిరిపోయింది మరదలా. తగలాల్సిన వాళ్ళకి గట్టిగా తగిలింది. ఏంటి పారు, ఈ సౌండ్కే చెవులు మూసుకుంటే ఎలా? పెళ్లిలో దీనికి రెట్టింపు సౌండ్ వస్తుంది. పద మరదలా అంటూ దీప చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్తాడు కార్తీక్. ఈ సీన్లో మాత్రం కార్తీక్ అల్లాడించేశాడు. ఛీ, నిన్ను తిట్టించడం కాదే, కొట్టించి చంపేయాలే అని పారూపై ఫైర్ అవుతుంది జ్యోత్స్న. ఏదో రోజు నా కొంప నీవల్లే మునుగుతుంది. ఈ ఇంటి వారసురాల్ని నేను కాదని నువ్వే చెప్పేట్టు ఉన్నావ్ అని అంటుంది జ్యోత్స్న. ఇందుకేనే పారు, దీపే ఈ ఇంటి నిజమైన వారసురాలని నీ దగ్గర దాచింది ఇందుకే.
గ్రానీ, కొడుకు దాసు నన్ను మోసం చేశాడు. దీపే ఈ ఇంటి వారసురాలు అని చెప్పేశాడు. మాటిచ్చి ఎందుకు తప్పాడో నిలదీస్తా అని మనసులో అనుకుంటుంది జ్యోత్స్న. ఇప్పుడేం చేద్దామని పారు అంటే, అత్త చెయ్యలేని పని బావ చేశాడంటే, శ్రీధర్ మామయ్య దగ్గర తగ్గాడు. తండ్రి ముందు ఓడిపోయాడు. ముందు నువ్వు ఈ అవతారం మార్చు. నాకు అర్జెంట్ పని ఉంది అంటూ దాసు దగ్గరకు వెళ్తుంది జ్యోత్స్న. ఇక నేరుగా దాసు దగ్గరకు వెళ్ళి ఒట్టు పెట్టుకుని నిజాన్ని రాబడుతుంది జ్యోత్స్న. శివన్నారాయణగారి అసలైన మనవరాలివి నువ్వే అని దీపతో నిజం చెప్పావా లేదా అని అడుగుతుంది జ్యోత్స్న. దాంతో దాసు, చెప్పాను. కాని నువ్వు దీపమెడలో తాళిని ఎందుకు తెంపావని అడుగుతాడు. నేను తాళి తెంపితే నువ్వు నిజం చెప్తావా? నా ప్లానంతా నాశనం చేశావు కదా నాన్నా అని అంటుంది జ్యోత్స్న. దీప జోలికి వెళ్ళొద్దని నీకు చాలాసార్లు చెప్పాను. కాని నువ్వు వినలేదు. అందుకే చెప్పా అని అంటాడు దాసు. అది నా జీవితాన్ని లాక్కుంది అని జ్యోత్స్న అంటే, అలాగని తన తాళిని లాక్కుంటావా అని అంటాడు దాసు. చేసిన తప్పుని సరిదిద్దుకునేట్టు చేయాలి కదా అని జ్యోత్స్న అంటే, నువ్వు తప్పుల్ని సరిదిద్దడం లేదు, ఇంకా తప్పులు చేస్తున్నావని అంటాడు దాసు. ఆ మాటతో జ్యోత్స్న, నువ్వు దీపకి చెప్పిన నిజం అందరికీ తెలిసేలోపు దీపని చంపేస్తా, లేదంటే నేనే చస్తా. నీలాంటి తండ్రి కడుపున పుట్టడమే నేను చేసిన పాపం. ఈ పాపాన్ని వెంటనే కడిగేస్తా. నువ్వు దీపతో నిజం చెప్పి నా జీవితాన్ని తగలేశావ్. ఇంక దాన్ని బతకనివ్వను. నాకు దక్కని జీవితం దానికి దక్కడానికి వీల్లేదు అని ఆవేశంగా అక్కడినుంచి వెళ్ళిపోతుంటుంది జ్యోత్స్న. దాంతో జ్యోత్స్నని ఆపడానికి నేను దీపకి నిజం చెప్పలేదు అని అంటాడు దాసు. దెబ్బకి ఆగిపోతుంది జ్యోత్స్న. అంటే నువ్వు నిజం చెప్పలేదా అని ఊపిరి పీల్చుకుని గటగటా నీళ్లు తాగేస్తుంది జ్యోత్స్న. గుండెల్లో ఉన్న భయం గొంతులోకి వచ్చినట్టు ఉంది అని దాసు అంటే, ఒక్క మాటతో నా జీవితం తలకిందులు చేశావు కదా నాన్నా. దీపకి చెప్పకపోతే కార్తీక్కి నిజం చెప్పావా అని అడుగుతుంది జ్యోత్స్న. భార్య మెడలో తాళిని తెంపితేనే ఊరుకోని కార్తీక్ తన భార్య దశరథ్ కూతురు అని తెలిస్తే ఊరుకుంటాడా? దీన్నే విధిరాత అంటారు. దీపమెడలో తాళి తెంపి నువ్వేదో సాధించావ్ అనుకున్నావ్. కాని భగవంతుడేం చేశాడో చూశావా? కన్నతల్లిదండ్రుల చేతుల మీదుగానే ఆ పెళ్లి జరిపిస్తున్నాడు అని అంటాడు దాసు. ఆ పెళ్లి జరగనివ్వను అని జ్యోత్స్న అంటే, నువ్వ ఆపలేవ్. ఎందుకంటే ఈ రాత రాసింది ఆ దేవుడు.
అందుకే ఎక్కడో ఉండాల్సిన దీపని ఇక్కడికి తీసుకుని వచ్చింది. కార్తీక్తో నువ్వు కట్టించుకోవాల్సిన తాళి దీప మెడలో పడేట్టు చేసింది. ఒక అన్నా చెల్లి మంచి మనసుతో చేసుకున్న వాగ్దానం నిజమయ్యే రోజు వచ్చింది. దీన్ని ఎవ్వరూ ఆపలేరు. నువ్వు ఆపొద్దు అని అంటాడు దాసు. దాంతో జ్యోత్స్న, నువ్వు దీప పుట్టుక గురించి మర్చిపో. ఏ క్షణం నిజం బయటపడుతుందో అని బతకడం నా వల్ల కావడం లేదు అని అంటుంది. అయితే నువ్వే నిజం చెప్పేయ్. నా కూతురు జీవితాన్ని కాపాడాలనే అనుకుంటున్నా. కాని కాలం నాకంటే శక్తివంతమైంది. ఆ దైవ నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతుంది. నేను నిజం చెప్పకుండా ఉండాలంటే ఆ నిజాన్ని నువ్వే చెప్పేయ్. అప్పుడు భయపడాల్సిన అవసరం లేదు అని అంటాడు దాసు. అప్పుడు నేను ఓ పనిమనిషి కూతురుగా బతకాలి. నేను మారడమనేది ఈ జన్మకి జరగదు. నువ్వు మాత్రం నిజం చెప్తే ఏం జరుగుతుందో నాకే తెలియదు. జరగబోయేది విధ్వంసమే. తండ్రిగా నాకు సాయం చేయి. దీప పెళ్లికి నువ్వు రావద్దు అని అక్కడనుంచి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. దాంతో దాసు, నేను రానంత మాత్రాన పెళ్లి ఆగిపోదమ్మా. కార్తీక్, దీపలకు నిజాలన్నీ తెలుసు. ఈ నిజాలు త్వరలోనే అందరికీ తెలుస్తాయి. నీకు ఏ భయం లేదమ్మా. నీకు ఈ తండ్రి ఉన్నాడు. నా తల్లి నన్ను వదిలేసిందేమో కాని ఈ తండ్రి నిన్ను అలా వదిలేయడు. నా తల్లి చేసిన తప్పుని నేను చేయను అని అనుకుంటాడు దాసు. మొత్తానికి నేటి ఎపిసోడైతే క్లైమాక్స్ని తలపించేలా యమరంజుగా సాగింది.